తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
నమస్తే, welcome to four sides T V upfront news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. బీసీలకు అధిక ప్రాధాన్యత, తెలుగుదేశం పార్టీదే వదాన్యత. ఫేక్ నోట్ల కేసులో మరో ముగ్గురు నిందితులు అరెస్ట్, మిగతా వారి కోసం గాలింపు. అభివృద్ధికి నిరంతర పరిశ్రమ, ఎన్డీఏ ప్రభుత్వ పరిక్రమ. నూతన సంవత్సరానికి స్వాగతం, రకరకాల మొక్కల తోరణం. బీసీల ఉన్నతికి పాటుపడిన పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమేనని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక శాసనసభ్యుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీగా తనను రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారని అన్నారు. రాష్ట్రంలో ఎన్నో ఉన్నత పదవుల్లో ఎందో బీసీ బీసీ నాయకులను కూటమి ప్రభుత్వం నియమించిందని ఆయన అన్నారు. పోలీస్ డీజీపీగా ద్వారకా తిరుమలరావు, రాష్ట్ర ముఖ్య కార్యదర్శిగా విజయానంద, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు బీసీలే అని చెప్పారు. ఇక కేబినెట్లో యాభై శాతం బీసీలు మంత్రులుగా ఉన్నారని, టికెట్లు ఇచ్చిన విషయంలో శాసనసభ్యులు అయిన వారిలో అరవై శాతం పైగా బీసీలకు ఇచ్చిన పార్టీ తెలుగుదేశమని అన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారు బీసీల పక్షపాతిగా, అలాగే కూటమి నాయకులు బీసీలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు అనడానికి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఒక బీసీని ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీగా విజయానందని మరి తీసుకొచ్చి nineteen ninety two I A S officer, ఒక బీసీ కులానికి చెందినటువంటి ఆయన్ని ఈరోజు చీఫ్ సెక్రటరీగా చేసి బీసీలకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది కూటమి ప్రభుత్వం అనడానికి ఇది నిదర్శనం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు కూడా ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, ఇప్పుడు మనం కొత్తగా మన స్వర్ణాంధ్రప్రదేశ్లో కావచ్చు, ఏ రోజు కూడా ఒక బీసీని, బీసీ అధికారిని ఒక ఉన్నత స్థాయిలో పెట్టలేదన్న సంగతి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత బీసీలకు ప్రాధాన్యత ఇస్తామని తెలియజేస్తూ మరి విజయానంద్ గారిని చీఫ్ సెక్రటరీగా పెట్టడం బీసీల అందరి తరఫున మేము కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే విజయానంద్ గారికి ఆల్ the best తెలియజేస్తున్నాం. అలాగే మీరు తీసుకుంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా బీసీలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించి అనేక మంది బీసీ నాయకుల్ని పొలిటికల్ నాయకులుగా తయారు చేసినటువంటి తీరు కూడా సందర్భం కూడా మనం గుర్తు చేసుకోవాలి. మీరు యనమల రామకృష్ణ గారిని తీసుకున్నా మరి ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు చాలా యువ నాయకులు, అలాగే అయ్యన్న పాత్రుడు గారిని తీసుకున్నా సరే అందరు కూడా ట్వంటీస్ ట్వంటీ ఎర్లీ ట్వంటీస్లో ఉన్నటువంటి వారు. అలాంటి అనేక బీసీ నాయకులకు తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత కల్పించింది. అది ఆది నుంచే మొదలైంది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఒక ఆలోచన ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. ఇటు ఈరోజు మీరు కూటమి ప్రభుత్వాన్ని కానీ చూసుకుంటే ఒక ఒకవైపు ప్రభుత్వంలోని బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ, అలాగే రాజకీయ పరంగా కూడా అనేక మంది బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నటువంటి సందర్భం కూడా మనందరూ కూడా ఒకసారి గుర్తించాలి. ఈరోజు ప్రభుత్వ పరంగా చూసుకుంటే ఈ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా విజయానంద్ గారిని పెట్టారు, ఒక బీసీ అధికారి. అలాగే రాష్ట్ర డీజీపీగా director general of police Dwaraka Tirumalarao garu, I P S officer, senior I P S officer, ఆయన కూడా బీసీకి సంబంధించినటువంటి వ్యక్తి. అలాగే మరి మనం తిరుపతి అంటే చాలా ప్రాముఖ్యత ప్రాధాన్యత ఇస్తాం. అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఒక బీసీ ఐఏఎస్.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్ అన్నారు. నెల్లూరు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్న కీలక నిర్ణయాలను వివరించారు. ఏడు నెలల కాలంలో పదకొండు వేల కిలోమీటర్ల రోడ్లను గుంతల రహితంగా మార్చే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని, ఇందుకోసం ఎనిమిది వందల అరవై కోట్లు ఖర్చు చేయడం జరిగిందన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ, ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైనటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో మనం చూసినటువంటి గతుకుల బతుకులు, అంటే గతుకుల రోడ్ల కారణంగా నష్టపోయినటువంటి సామాన్యుల జీవితాలను సరిచేయడము, అదేవిధంగా వాహనాల రిపేర్ల కోసము డ్రైవర్ల యొక్క ఆరోగ్యం తరచూ అనారోగ్యం బారిన పడడము, ప్రతి రెండు వందల మీటర్లకు ఒక ఐదు గుంతలు ఉండేటువంటి పరిస్థితిని మార్చేటువంటి క్రమంలో భాగంగా ఇవాళ ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల ఖర్చుతోటి పదకొండు వేల కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి గుంతలన్నింటినీ పూడ్చి నున్నటి మైదానం తలపించేటువంటి రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుడుతూ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టర్లకు చెల్లించాల్సినటువంటి రోడ్ల కాంట్రాక్టర్లకు భవన నిర్మా భవన సంబంధించినటువంటి ఆర్ఎండ్బి శాఖకు చెల్లించాల్సిన కాంట్రాక్టర్ల బకాయిలు వెయ్యిన్ని అరవై కోట్ల రూపాయల బకాయిలను చెల్లించి ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి ఇవాళ ఒక నూతన సంక్రాంతి, అంటే అసలు సిస్సలైనటువంటి గ్రామాల నుంచి నగరాలకు, నగరాల నుంచి సొంత గ్రామాలకు వెళ్ళేటువంటి వాళ్లకు ప్రయాణంలోనే అసలు సంక్రాంతి కనిపించే విధంగా పల్లె పండుగ, ఈ రోడ్ల పండుగ, రోడ్ల సంక్రాంతి పేరుతోటి సరికొత్త సంవత్సరంగా పిలుస్తూ అందరికి కూడా ఈ సంవత్సరాన్ని కూటమి నామ సంవత్సరంగా పిలుచుకోవాలని, అదేవిధంగా ఇంకోవైపు నదీ జలాల అనుసంధానంతో సరి ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి ఖర్చుతోటి మూడు సంవత్సరాల వ్యవధిలో పూర్తి చేయాల్సిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుల యొక్క అనుసంధానం చేస్తూ గోదావరి పోలవరం రిజర్వాయరు, ప్రకాశం రిజర్వాయర్ రెండింటిని కూడా నీటితో నింపడం కారణంగా ఒకవైపు వరదను, ఇంకోవైపు కరువును రెండింటిని ఎదుర్కొనేటువంటి పరిస్థితి రావాలని చెప్పి ఆశతో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది.
పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరానికి స్వాగతం పలికేందుకు మహబూబ్ నగర్లో న్యూ ఇయర్ వేడుకలు కోలాహలంగా ప్రారంభమయ్యాయి. జిల్లా కేంద్రంలో కిక్కిరిసిన కేక్ షాపులు, వైన్స్ల ముందు జనాలు బారులు తీరారు. పోలీసులు పకడ్బందీతో తనిఖీలతో సందడి సందడిగా మారింది. జిల్లా పోలీసు ఆధ్వర్యంలో ఇరవై డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల బృందాలు ఏర్పాటు చేశారు.
ఎన్ని కిలోలు కావాలన్నా తగ్గేదిలే. రెండు అట్లనే పెట్టుకో, సూపర్ ఉంది.
నూతన సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికేందుకు ప్రపంచవ్యాప్తంగా అనేక ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ రైతులు ఈ స్వాగత ఏర్పాట్లలో ప్రతి ఏటా పైచేయి నిలుపుకుంటారు. ఈ ఏడాది కడియం పల్లా వెంకన్న నర్సరీ యువ రైతు పల్లా వెంకటేష్ వినూత్న రీతిలో ఏర్పాటు చేసిన అద్భుత కూర్పులు సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. సుమారు ఎనభై ఐదు వేల స్వదేశీ విదేశీ మొక్కలతో వారం రోజులుగా శ్రమించి వీటిని తీర్చిదిద్దారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వివిధ రకాల మొక్కల కూర్పును తిలకించడానికి సందర్శకులు పోటీ పడుతున్నారు. ఈ రకరకాల మొక్కల కూర్పు సందర్శకులను ఆకట్టుకున్నాయి.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరాన్ని రెండు వేల ఇరవై ఐదుకి ఇలా స్వాగతం పలుకుతూ మొక్కలతో ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో ఆల్టర్నంతర రెడ్, ఎల్లో, గ్రీను, వైట్ మరియు ఆర్చిపోలియా బ్లాక్, మ్యాండగ్రాస్ తదితర రకాలను యూజ్ చేసి ఈ కూర్పుని మూడు రోజుల పాటు ఒక ఆరుగురు కూలీలతో శ్రమించి పెట్టామండి. ఈ మామూలుగా ఈ రెండు వేల ఇరవై ఐదుని ఇంత అన్ని రకాలను కలగొలిపి ఈ స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరం అందరికీ కూడా కలిసి రావాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్ని కూడా మరిన్ని అవకాశాలని మనం చేపుచ్చుకుని మరింత అభివృద్ధి దిశలో మనం కొనసాగాలని, మనకి వాతావరణం అంతా కూడా అనుకూలించి రైతులందరికీ కూడా ఈ వాతావరణాలు కానీ అన్నీ కూడా ప్రకృతి ప్రకృతి అంతా కూడా మనకి సహకరించేలాగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదు అందరికీ కలిసి రావాలని కోరుకుంటున్నాం. అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభా
శ్రీకాకుళం జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు శాతం క్రైమ్ రేట్ తగ్గిందని జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో గంజాయి అక్రమ రవాణా నూట అరవై మూడు శాతం పెరిగిందని అన్నారు. గంజాయి అక్రమ రవాణా అరికట్టేందుకు జిల్లాల్లో ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి కట్టుదిట్టమైన నిఘా పెట్టామని ఎస్పీ తెలిపారు. అందుకోసం డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నామని స్పష్టం చేశారు. జిల్లాలో రోడ్ ప్రమాదాలు తగ్గించేందుకు కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని ఎస్పీ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో మహిళపై దాడులు పది శాతం వరకు తగ్గాయని అన్నారు. గత ఏడాది వివిధ చోరీల కేసులలో దొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి రెండు కోట్ల అరవై లక్షలు రాబట్టామని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. సంకల్పం పేరుతో జిల్లాలో చేపట్టిన కార్యక్రమం మంచి ఫలితాలను ఇచ్చిందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లా వ్యాప్తంగా పదమూడు వందల పదిహేను సంకల్పం కార్యక్రమాలు నిర్వహించామని ఎస్పీ తెలిపారు.
ఇరవై మూడులో మనకి పదకొండు వేల పదిహేడు కేసులు రిజిస్టర్ అయితే ఇప్పుడు తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై నాలుగు కేసెస్ రిజిస్టర్ అయినాయి. ఇందులో మెజారిటీ మనకు తగ్గిన కేసెస్ వచ్చి తగ్గిన హెడ్స్ వచ్చి మర్డర్స్ థర్టీ సిక్స్ పర్సెంట్ తగ్గాయి, grievous hurts forty six percent తగ్గింది, four ninety eight A cases fourteen percent, dowry deaths, abetment suicide around ఒక థర్టీ పర్సెంట్ తగ్గడం రఫ్గా.
తర్వాత హౌస్ బ్రేకింగ్ బై డే అంటే పగటిపూట ఈ ఇల్లుని దొంగతనాలు జరగడం ఏదైతే ఉందో అది నైన్టీన్ పర్సెంట్ తగ్గింది. దాంతోపాటు మనకి ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ అంటే మనకి చనిపోయిన వ్యక్తులు ఏదైతే రోడ్ యాక్సిడెంట్స్లో ఉన్నారో ఆ నెంబర్ ఆఫ్ కేసెస్ అనేది మనకి ఫోర్ పర్సెంట్ తగ్గింది. దాంతోపాటుగా ఈ వైట్ కాలర్ అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఓవరాల్గా కూడా మనకి ఒక పర్సన్ కొంచెం తగ్గడం అన్నది జరిగింది. వీటితో పాటుగా ఇంకా పాజిటివ్గా చూసినప్పుడు మనకి ఈ గాంజా ఎన్ఫోర్స్మెంట్ ఎన్డిపిఎస్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి one sixty three percent increase అవ్వడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ మనకి టోటల్గా one sixty three percent ganja enforcement అన్నది పెరగడం జరిగింది. అలానే మనకి ఈ ఎం ఎంవి యాక్ట్స్ కావచ్చు, క్యాటిల్ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన క్యాష్ అది మనకి ఆవుల అక్రమ రవాణా రవాణా ఏదైతే ఉందో దానికి సంబంధించింది కావచ్చు, వన్ వన్ నైన్ పర్సెంట్ నూట పంతొమ్మిది పర్సెంట్ నెంబర్ ఆఫ్ కేసెస్ పెరగడం జరిగింది. ఎగ్జాక్ట్ నెంబర్స్ మీకు చెప్తాం మనం. సో ఈ హెడ్స్ కింద మేజ మేజర్గా మనకి క్రైమ్ తగ్గడం కావచ్చు లేదా ఎన్ఫోర్స్మెంట్ పెరగడం కావచ్చు, ఈ రెండు జరిగాయి. తర్వాత మనకి క్రైమ్ పెరిగిన హెడ్స్ వచ్చేసి ఈ culpable homicides three not four కింద అంటే మర్డర్ కాకుండా వాళ్ళకి ఇంటెన్షన్ లేకుండా జరిగిన ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పెరిగాయి మనకి. దాంతోపాటు ఈ ఆర్డినరీ థెఫ్ట్స్ అంటే మనకి బైక్ దొంగతనాలు కావచ్చు, లేదంటే ఆటోలు దొంగతనాలు, చిన్న వైర్లు ఇలాంటివి చిన్న చిన్న దొంగతనాలు ఏవైతే ఉన్నాయో ఆ దొంగతనాలు అనేది ఫార్టీ పర్సెంట్ పెరిగింది మనకి. తర్వాత రాత్రిపూట దొంగతనాలు జరగడం ఏదైతే ఉందో అది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ థర్టీన్ పర్సెంట్ పెరిగింది. సి మనకి స్టేషన్లో ఎఫ్ఐఆర్స్ అయితే ఫైల్ కాలేదు, బట్ న్యూస్ ఆర్టికల్స్లోనే రెండు చదివాను నేను, మనకి ఇక్కడ ఏదో జరిగింది అని చెప్పి చదివాను. సో ఆ కంప్లైనెంట్స్తో మాట్లాడినప్పుడు మాకు అలా జరగలేదు సార్ అని చెప్పి చెబుతున్నారు వాళ్ళు. సో మీ ద్వారా మన రిక్వెస్ట్ ఏంటంటే అలాంటిది ఏదన్నా జరిగినప్పుడు మనం మొహమాట పడాల్సిన అవసరం లేదు. మనకి ఇలా అఫెన్స్ జరిగిందని మీరు చెప్తే దానికి పోలీస్ ఏదన్నా చేయగలరు. సో మన రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఎప్పుడైనా సరే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి అది డిజిటల్ అరెస్ట్ కావచ్చు, లేదా ఇంకొక ఎంఓ ఏదైనా కావచ్చు, ఓటీపీ ద్వారా కావచ్చు, లేదా ఈ ఈ సెక్స్టార్షన్ ఇలాంటి హనీ ట్రాపింగ్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి జరిగిన తర్వాత మీరు ఏదో ఇబ్బంది పడి పోలీస్కి చెప్పకుండా ఉండాల్సిన అవసరం లేదు. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే
నూతన సంవత్సర దినోత్సవాన్ని, సంక్రాంతి పండుగను పురస్కరించుకొని జిల్లా ప్రజలకి, ప్రజాప్రతినిధులకు, అధికారులకి, అనధికారులకు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సరం వేళ అందరి కుటుంబాల్లో సంతోషాలు నిండాలని, ఆరోగ్యంతో వర్ధిల్లాలని కోరుకున్నారు. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులు అందరూ చక్కగా చదువుకుని మార్చి నెలలో రాసే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలని అభిలాష వ్యక్తం చేశారు. విద్యార్థుల భవిష్యత్తు చక్కగా ఉండాలని ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేస్తున్నట్లు, వాటిని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సమాజంలో మంచి పౌరులుగా, వ్యక్తులుగా ఎదగాలని, ఆ మేరకు తమ వంతుగా కృషి చేయాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు.
జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీ కుటుంబాలన్నీ కూడా చాలా సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నాను. అలానే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా చదువుకొని మార్చిలో జరగబోయే ఎగ్జామ్స్లో మంచి ఉత్తీర్ణత సాధించాలని, భవిష్యత్తు చాలా చక్కగా చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది కాబట్టి దాన్ని వినియోగించుకొని బాగా చదువుకొని మంచి వ్యక్తులుగా, మంచి పౌరులుగా రూపొందడానికి మీరు అన్ని ప్రయత్నాలు కూడా చేయాలని ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కృష్ణా జిల్లా మచిలీపట్నం ఫేక్ కరెన్సీ నోట్ల కేసులో మరో ముగ్గురు నిందితులు అరెస్ట్ అయ్యారు. నిందితులను మీడియా ముందు హాజరుపరిచి కేసు పూర్వాపరాలు డీఎస్పీ అబ్దుల్ సుబాన్ తెలిపారు. ఈ నెల ఇరవై ఆరున ఓ వైన్ షాపులో నకిలీ ఐదు వందల నోట్లు మారుస్తూ కన్నగంటి మోహన్ అనే వ్యక్తి పట్టుబడ్డారు. అతని నుండి ఏడు వేల ఐదు వందల విలువ చేసే పదిహేను ఫేక్ కరెన్సీ నోట్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు కన్నగంటి మోహన్ను విచారించగా దొంగ నోట్ల ముద్రణలో పాల్గొన్న వీరాచారి, సత్యనారాయణ, శివప్రసాద్లను అరెస్ట్ చేసినట్లు తెలిపిన డీఎస్పీ సుబాన్ వారి నుండి ఆ ఆరు వేల ఆరు వందల రూపాయల విలువ చేసే మూడు రెండు వందల నోట్లు, ఆరు ఐదు వందల రూపాయల నకిలీ నోట్లు స్వాధీనం, నకిలీ నోట్ల ముద్రణకు ఉపయోగిస్తున్న ప్రింటర్, ఇతర పరికరాలు సీజ్ చేశారు. ఈ కేసులో మరింత మందిని అరెస్ట్ చేయాల్సి ఉందని అన్నారు.
గంటి కృష్ణ అనే అతన్ని అరెస్ట్ చేయటం జరిగింది. అతని దగ్గర నుంచి సుమారు పదిహేను ఐదు వందల నకిలీ నోట్లు మనం స్వాధీనం చేసుకోవటం జరిగింది. దాని తర్వాత అతన్ని రిమాండ్కి పంపించటం జరిగింది. అతని యొక్క ఇంట్రాగేషన్లో ఇంకా కొంతమంది ఉన్నారని చెప్పడం జరిగింది. దాంట్లో ఈరోజు వీరాచారి, అలాగే సత్యనారాయణ, శివప్రసాద్ అనే ముగ్గురుని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి మన చిలకలపూడి సిఐ గారు వాళ్ళ టీము అందరూ కూడా సీజ్డ్ ప్రాపర్టీ వచ్చేసి రెండు వందలు నకిలీ నోట్లు మూడు, ఐదు వందలు నకిలీ నోట్లు ఆరు, హెచ్పి డెస్క్టాప్ ఒకటి, అలాగే ఫ్రేమ్స్ ఎంటీ ఫ్రేమ్స్ రెండు, తర్వాత లామినేషన్ ఎక్విప్మెంట్ ఒకటి, ప్రింటర్స్ రెండు, ఏ ఫోర్ షీట్కి సంబంధించిన వాటర్ మార్కి కొన్ని, అలాగే ఏ ఫోర్ షీట్స్, దానికి దొంగ నోట్లకి ఉపయోగించే ఇంకు, అలాగే టేబుల్ ఒకటి సీజ్ చేయటం జరిగింది. వీళ్ళందరూ కూడా గత కొన్ని రోజుల నుంచి మనకి బాగా రద్దీగా ఉండే ప్రదేశాల్లో వెళ్ళి ఐదు వందల రూపాయల నోట్లు మారుస్తూ ఉన్నారు. దాని మీద ప్రస్తుతానికి నలుగురిని అరెస్ట్ చేయటం జరిగింది. ఇంకా దీంట్లో కొంతమంది ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉన్నది. ఇంకా కొంతమందిని అరెస్ట్ చేయాలి. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి కొంత ప్రాపర్టీని కూడా సీజ్ చేయాల్సి ఉంది. కాబట్టి ఈరోజు ఈ ముగ్గురిని కూడా మన చిలకలపూడి సిఐ గారు వాళ్ళ టీము గుడ్ వర్క్ చేసి వీళ్ళ దగ్గర ఏదైతే నకిలీ నోట్లకి తయారు చేయడానికి ఉపయోగిస్తున్న పరికరాలు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా సీజ్ చేయటం జరిగింది. గంటి.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.